యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను ఈ ఉదయకాల ధ్యానాంశము కొరికే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థన పూర్వకంగా ధ్యానము చేద్దాము రాసినటువంటి మూడవ సంకీర్తన ఐదవ చరణాన్ని చదువుకుందాం యహోవ నాకు ఆధారము దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించను గాక ఆ వాక్యమును గనుక మనము ధ్యానించినట్లయితే కీర్తనాకారు దావీదు జీవితంలో యహోవా నాకు ఆధారము అని మాట్లాడుతూ ఉన్నాను వాస్తవంగా జీవితంలో ఉన్న పరిస్థితులే కావచ్చు దావీదు స్థితిగతులను బట్టి దావీదు కలిగినటువంటి యోగ్యతలను బట్టి దావీదు ఉన్నటువంటి ఆ స్థాయిని బట్టి ఏదైనా దావీదు తన జీవితంలో ఆధారం చేసుకోగలడు దావీదు ఉన్నతమైన స్థాయిలో ఉండి అన్ని యోగ్యతలు అన్ని అర్హతలు అన్ని సామర్థ్యాలు కలిగిన వాడు ఎవరిని ఆధారం చేసుకుంటూ ఉన్నాడంటే దేవుణ్ణి ఆధారం చేసుకుంటూ ఉన్నాడు దేవుణ్ణి ఆధారం చేసుకున్న దావీదు జీవితంలో ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు దావీదు జీవితంలో స్వతంత్రించుకున్నాడు ఈ వాక్యము వినిచినటువంటి సహోదరి సహోదరి లేదా మీ జీవితాల్లో దేవుణ్ణి గనుక మీరు ఆధారం చేసుకుంటే మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలను మీరు కూడా మీ జీవితాల్లో పొందుకోగలరు వాస్తవంగా నేటి సమాజంలో మనిషి జీవించటానికి ఏదో ఒక ఆధారం కావాలి మనిషి దేనిని ఆధారం చేసుకున్న ఆధారము ఏదో ఒక రోజు ఏదో ఒక దినం నిన్ను నన్ను విడిచి వెళ్ళిపోతుంది భార్యే కాని భర్తే కానీ పిల్లలే కానీ ఉద్యోగమే కానీ ఆరోగ్యమే కానీ ఏది ఆధారం చేసుకున్న అది స్థిరం కాదు అస్థిరమైనది ఈ లోకం అస్థిరమైనది మానవ జీవితం అయితే ఈ జీవితంలో ఏది నీకు స్థిరము కాదు ఏది మనకి క్షేమము కాదు ఏది మనకి భద్రతను కలిగించలేదు ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైతే దేవునిని ఆధారం చేసుకుంటారో దేవుడే వారి జీవితాల్లో ఆధారముగా ఉంటాడు దేవుని కంటే ఆధారము మనకి ఏదీ లేదు ఈరోజు నిజముగా నువ్వు దేవునిని ఆధారము చేసుకుంటే దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తా మరి మీ ఆధారం ఏమైందో నేను ఎరుగును కానీ అంటూ ఉన్నాడు ఈ హోవయే నాకు ఆధారం పరిశుద్ధ గ్రంథములో మనము చూచినట్లయితే కీర్తన పదహారవ సంకీర్తన మొదటి చరణమును చదువుకుందాం దేవా నీ శరణ చొచ్చి ఉన్నాను నన్ను కాపాడము నీవే ప్రభుడవు నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యహోవతో నేను మనవు కీర్తనాకరుడైనటువంటి దావీదు అంటూ ఉన్నాడు యహోవా నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదు అని నిజమే ఈరోజు మనిషి జీవితంలో ఏది క్షేమాన్ని చేయలేదు మనందరి జీవితంలో దేవుడే మనకు క్షేమాధారముగా ఉండే దేవుడు నీ ఆధారం ఏమైనదో నేను ఎరుగును కానీ నీ జీవితంలో మీ జీవితాలలో దేవుని నీ ఆధారము చేసుకుంటే దేవుడు మీ జీవితంలో భద్రత స్వస్థత ఆరోగ్యము ఆశీర్వాదము గొప్ప కాపుదల గొప్ప విడుదలను దేవుడు కలగ చేస్తాడు అలాంటి దేవుడిని దావీదు ఆధారం చేసుకున్నాడు మరి నీ ఆధారం ఏమైనదో ఈ ఉదయకాల సమయములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచినటువంటి సహోదరి సహోదరుడా నీవు దేవుని ఆధారము చేసుకున్న రోజున దేవుడు నీ జీవితంలో క్షేమస్థితిని దేవుడు నీ జీవితంలో క్షేమమును కలగ చేయగలిగిన దేవుడు దేవుని నీ ఎవరైతే ఆధారము చేసుకుంటారో వారిని భద్రంగా ఆయన కాపాడగలిగిన దేవుడు క్షేమముగా ఆయన కాపాడగలిగిన దేవుడు దేవుని కంటే క్షేమం మనకేమీ లేదు ఈ ప్రతికూల పరిస్థితుల్లో ఈ భయంకరమైన తెగులలో ఒక దేవుని బిడ్డగా దేవుని ఎరిగిన వాడుగా నువ్వు ప్రభువుని ఆధారము చేసుకోవాలని ప్రభువే మనకి ఆధారమని దావీదు ప్రార్థించినట్లు మనము కూడా ప్రార్థిస్తే దేవుడు శత్రువుల నుండి ప్రతికూల పరిస్థితుల నుండి బాధల నుండి వేదనల నుండి దుఃఖము నుండి కన్నీటి నుండి ప్రతి పరిస్థితి నుండి దేవుడే తప్పించి కాపాడి నీకు ఆయన క్షేమాధారాన్ని కలుగ చేస్తాడు అట్టి క్షేమము సౌఖ్యము సమాధానము మీ జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు సమృద్ధిగా అనుగ్రహించుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రభు నీవే నాకు ఆధారము అని నువ్వు ప్రార్థిస్తే నీ జీవితంలో దేవుడు ఆధారముగా ఉండి నీ పరిస్థితులన్నిటి నుండి దేవుడు విడిపిస్తాడు ప్రార్థనలో ఏకీభవిందాం ప్రార్థన చేసుకుందాం మహోన్నతుడు అయిన మా దేవా మీకు వందనాలు స్థుతులు స్తోతిరాలు చెల్లించిన అయినా ఈ ఉదయకాల ధ్యానాంశము వినిచున్న మా ప్రియులైన వారందరినీ దీవించి వారి జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితులను మీ చేతులకు అప్పగించి ఉన్నారు ఇంతవరకు వేటిని ఆధారము చేసుకుని వారు నిరాశలయ్యారు వారి ఆధారాలన్నీ కోల్పోయారేమో ఆయన ఈ రోజు ఎవరైతే నీ సన్నిధానంలో నీవే ఆధారమని ప్రార్థన చేస్తున్నారు వారందరి జీవితాల్లో మీరే ఆధారముగా ఉండిన ఉన్నతమైన కార్యాలను చేసి మీరే వారి పక్షముగా క్షేమ స్థితిని కలగ చేసి నాయన ఈ దినమంతటిలో మీ కృప మీ సన్నిధి మీ కాపుదెల వారికి అనుగ్రహించి మీ భద్రతలు మమ్మల్ని అందరినీ కాపాడి మీ నిశ్చేతము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని మాకు ఆధారముగా ఉండి మీరు నడిపించమని ఏ నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమెన్